హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి మిషన్తో పని లేకుండా లైనింగ్ బ్లౌజు సింపుల్గా ఎలా జాయింట్లు వేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ఇప్పుడు మనం మిషన్తో అన్ని పైకుట్లు వేసుకుంటూ వెళ్ళామనుకోండి, అక్కడక్కడ మనకి క్లాత్ ముడతలు పడినట్టుగా ముడుచుకుపోయి వస్తుంది. అందులో కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకి ఇంకా ఇలా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని మిషన్తో స్టిచ్ చేసే పని లేకుండా ఈ విధంగా గమ్ముతో, వీడియోలో చూపించిన విధంగా గమ్ముతో ఇలా అతికించుకున్నామనుకో, ఎంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు వీడియోలో చూపించాను చూడండి. మనము లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసుకుంటాం కదా, అది ఒక్కొక్క భాగం తీసుకొని ఈ విధంగా గమ్ము పెట్టి నీట్గా అతికించుకొని ఇలా ఐరన్ బాక్స్ తీసుకొని లైట్ వేడి చేసుకోవాలి. అంటే అది తక్కువ హీట్ మీద ఉండాలి. ఎక్కువ హీట్ మీద ఉంటే బ్లౌజ్ మనం ఇస్త్రీ చేసేటప్పటికి ఏమవుతుందంటే సాగిపోయినట్టు అయిపోతుంది లైనింగ్. అలా కాకుండా లైట్ వేడి మీద తీసేసుకొని మనము గమ్ముతో అతికించుకున్న తర్వాత వెంటనే ఈ ఐరన్ బాక్సు తీసి అతికి మనము ఇస్త్రీ చేసుకోవాలి. అలా బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్ట్లు, హ్యాండ్స్ మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తాం కదా, అలా ఒక్కొక్క పార్ట్ తీసుకొని నీట్గా ఈ విధంగా గమ్ము పెట్టుకుంటూ ఐరన్ లైట్ వేడి మీద తీసుకొని ఐరన్ బాక్స్ ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎక్కడ బ్లౌజు ముడతలు రావు. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ ఏవైనా సరే ఎక్కడ ముడతలు రావు. మనకి మిషన్తో కుట్టే పని లేకుండా ఇలా పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా మనము లైనింగ్ బ్లౌజులు మనకి వర్క్ ఎక్కువ ఉన్నప్పుడైనా వర్క్ తక్కువ వచ్చినప్పుడైనా సరే ఈ విధంగా గమ్ముతో అతికించుకొని మనం ఐరన్ చేసి పెట్టేసుకున్నాము అంటే మనకి నార్మల్ బ్లౌజు కుట్టుకున్నంత టైం అంటే తప్పల ధర ఒక ఇరవై నిమిషాలు అలా ఆ టైంలో లైనింగ్ బ్లౌజ్ కూడా అదే ఇరవై నిమిషాల్లో కుట్టేసుకోవచ్చు. ఎంత కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళైనా లేదా అలవాటు ఉన్న వాళ్ళైనా సరే ఇలా గమ్ముతో అతికించుకొని ఐరన్ చేసుకొని మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. మనకి పని తొందరగా అవుతుంది, బ్లౌజ్ వచ్చేసి నీట్గా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనము జాయింట్లు వేసి కుట్టుకున్నామనుకోండి, అవి అంత అందంగా ఉండవు. అంటే అన్ని బ్లౌజులు అలాగే ఉంటాయా అని అనుకోవచ్చు, కానీ ఇలా మనకి జారిపోయే క్లాత్లు ఎప్పుడు అంటే క్లాత్ ముడతలు పడుతూ ఉంటుంది కదా నార్మల్ క్లాత్, అలా ఆ క్లాతులకి ఈ విధంగా మనం గమ్ము పెట్టి అతికించుకొని ఐరన్ చేసుకొని మనము నీట్గా కట్ చేసుకున్నాము అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి వర్క్ తొందరగా అయిపోతుంది. అప్పుడు మనకి ఎంత అర్జెంట్ బ్లౌజులైనా సరే చాలా తొందరగా కస్టమర్స్కి ఇచ్చేయచ్చు. మనం వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా బాగా ఇష్టపడి వర్క్ బాగా నీట్గా ఉంది అని చెప్పి ఒక బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్స్ కూడా మన వర్క్ను చూసి మళ్ళీ ఇవ్వటానికి ఇష్టపడతారు. ఇలా మనము గమ్ము పెట్టి అతికించుకొని ఐరన్ చేసుకొని నీట్గా కట్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇది ముఖ్యంగా వచ్చేసి కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళు ట్రై చేశారు అంటే మడికి వాళ్ళు మొదల్లోనే బాగా మంచి పేరు తెచ్చుకుంటారు. ఇలా నీట్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది అని. ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇక్కడ బ్యాక్ పార్ట్ మనకి ఐరన్ చేసేసుకున్నాం కదా. ఇంకొకటి మనకి ఐరన్ బాక్స్ లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా వీడియోలో చూపించిన ప్రకారంగానే బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్ రెండు కలిపి గమ్ముతో అతికించుకున్నాక కొంచెం సేపు అవి పక్కన పెట్టేసుకుంటే అవి ఆరిపోయి అతుక్కుంటుంది. మనం ఇస్త్రీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇస్త్రీ బాక్స్ ఉన్న వాళ్ళైతే ఐరన్ చేసేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా గమ్ము పెట్టి కాసేపు పక్కన పెట్టేస్తే ఆరిపోయిద్ది కాబట్టి మనకి ఫినిషింగ్ కూడా ఇస్త్రీ చేసినట్టే వస్తుంది. మీకు ఎలా సింపుల్గా ఉంది, ఏది యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటే అది ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ బ్యాక్ పార్టు మనము కట్ చేసేసుకున్నాం, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాము.
ఇంకొచ్చేసి హ్యాండ్స్ కూడా ఇదే ప్రకారంగా మనము గమ్ము పెట్టి అతికించుకొని ఉన్నాం కదా, అది కూడా ఇదే విధంగా ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మెయిన్ క్లాత్, అవి ఖచ్చితంగా నీట్గా కట్ చేసుకున్నామనుకో ఫినిషింగ్ చూడటానికి అందంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.